ఏపీలో అధికారం ఎవరికి దక్కుతుందనేది ఉత్కంఠగా మారుతుంది. గెలుపుపైన ఎవరి అంచనాలు వారికి ఉన్నాయి. జగన్ తాము 2019 కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామని ధీమాగా ఉన్నారు. TDP కూటమిదే విజయమని ఆ పార్టీ నేతలు నమ్మకంతో కనిపిస్తున్నారు. ఏపీలో కూటమితో జతకట్టిన BJP రాష్ట్రంలో ఇక రాజకీయంగా యాక్టివ్ కావాలని భావిస్తుంది. ఎన్నికల ఫలితాలకు అనుగుణంగా పవన్ సహకారంతో ముందుకు వెళ్లనుంది. అందులో భాగంగా కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఏపీలో BJP బలోపేతం దిశగా అడుగులు వేస్తుంది. కూటమితో జతకట్టిన BJP ఏపీ ఎన్నికల సరళిపైన గతంలో ఎన్నడూ లేని విధంగా ఆసక్తి చూపిస్తుంది. పలు మార్గాల్లో ఓటర్ల తీర్పు ఏంటనేది సూక్ష్మస్థాయిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. ఏపీలో ఎన్నికల ఫలితంపైన BJP దాదాపు ఒక అంచనాకు వచ్చింది. అధికారికంగా ఫలితాల వెల్లడి తర్వాత తమ కార్యాచరణ అమలు చేసే విధంగా ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఏపీలో ఫలితం ఎలా ఉన్నా పవన్తో మాత్రం కలిసి ప్రయాణం చేయాలనే నిర్ణయానికి BJP వచ్చినట్లు స్పష్టమవుతుంది. అందులో భాగంగా ఫలితాల సమయానికంటే ముందుగానే పవన్ BJP నుంచి రెండు ప్రత్యామ్నాయాలు ప్రతిపాదించినట్లు సమాచారం. ఏపీలో కూటమి అధికారంలోకి వస్తే Pawan Kalyan Deputy CM కావటం ఖాయంగా కనిపిస్తుంది. కూటమికి అధికారం దక్కకపోతే పవన్ రాజకీయ భవిష్యత్తు బాధ్యతలు BJP తీసుకుంటున్నట్లు ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. అందులో భాగంగా రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రాకపోతే పవన్ను కేంద్రంలో మోదీ కేబినెట్లో సహాయ మంత్రిని చేయాలనేది ఆ పార్టీ నాయకత్వం ఆలోచనగా విశ్వసనీయ సమాచారం. TDP కి వచ్చే ఎంపీ సీట్ల ఆధారంగా వారికి కేంద్ర కేబినెట్లో అవకాశం ఉంటుందా లేదా అనేది నిర్ణయం కానుందని చెబుతున్నారు. ఏపీలో భవిష్యత్తులో పార్టీ ఎదగాలంటే పవన్ మద్దతు అవసరమని BJP నాయకత్వం గుర్తించింది. ఏపీలో కూటమి అధికారంలోకి వస్తే పవన్ రాష్ట్రానికి పరిమితం కానున్నారు. కూటమికి అధికారం దక్కకుంటే మాత్రం పవన్తో కలిసి ఏపీలో బలోపేతం కావాలనేది BJP నేతల ఆలోచనగా తెలుస్తుంది. ఈ ప్రతిపాదనపైన పవన్ నిర్ణయం ఏంటనేది కీలకంగా మారనుంది. అయితే ఏపీలో ఎన్నికల ఫలితాల తర్వాతనే ఈ ప్రతిపాదనలపైన పవన్ నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. కూటమికి వచ్చే సీట్లు, అసెంబ్లీలో పాత్ర, గెలిచే ప్రముఖులు ఇలా అన్నింటిపైన స్పష్టత వచ్చిన తర్వాత పవన్ పాత్ర ఏంటనేది తేలనుంది. ఆ తర్వాతనే పవన్ రాజకీయ హోదాపైన ఒక నిర్ణయం జరిగే అవకాశం కనిపిస్తుంది.